ఇదే.
ఇప్పుడు చెప్పాలి హాయ్.
ఇది రోజు లోపలికి ఉంది ఏసీ కుదురుతుందా?
వదినే వీళ్ళంతా పైన నిలబడినారు, మొత్తం వందలే.
అటెన్షన్ కూడా ఉండదు, ఏముండదు, ఊరికే అంతా పిచ్చిలు అంతే.
నేను నేను వచ్చినాం,
బాబా బాబా పనుకోవచ్చు. బెడ్షీట్ కాసినాం కాబట్టి చల్లగా. రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసినారేమో. చూడు ఎట్లున్నాయో. బా కిస్ కిస్ కిస్.
చేసినాం నాయనో.
వచ్చేసాము.
Hi hi
ఇది tourist ప్లేస్ ఏందనుకున్నావు?
hi darling అంటున్నా. Hi hi darling.
Tourist place వచ్చేసాము.
బాబా బాబా బాబా.
టికెటా
ఎంత ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
వానికి ఉండేది నాలుగు మూడున్నర సంవత్సరం నాలుగు పడిందప్ప. ఎందుకు అబద్ధం? ఇంకా ఈ పాప ఐదేళ్ళు మళ్ళీ పక్కా చెప్తాను చూడు.
మేము మళ్ళీ అందరు నవ్వాల్సి వస్తుంది, ఇక్కడ అందరు నవ్వుతారు.
ఏం వద్దు, ఏం నవ్వుతారప్ప, ఉండి చెప్తాను. నేను పెట్టారు టికెట్.
ఇప్పుడు బాడీ
ఎన్ని ఏళ్ళు నీకు? ఎన్ని ఇయర్స్?
ఇదా రియల్గా నువ్వు నమ్ముతావు లేదా? ఈ పాప బర్త్డే చూపిస్తాను, పాట చూస్తాను. పన్నెండు పడింది ఈ పాప.
పన్నెండు అయితే ఫుల్ లేదు.
మళ్ళీ నేను చెప్తున్నా కదా ఉండేది నాకెందుకు?
నీకు ఎన్ని ఇయర్స్?
వాడు సేమ్ ఏజ్.
పన్నెండా? పన్నెండు. సరే, ఫుల్ టికెట్ హాఫ్ టికెట్ ఎవరు లేరు కదా.
నువ్వు నేను ఒక్కడే చెప్పినా అందరూ ఫుల్ వేసుకుంటారు, వేసుకో పో నువ్వండి. ఒకటి
Half ticket granted.
పండి పండి
Some is అలిగింగ్స్.
ఇది పదకొండు మంది ఉన్నారు.
నాదేనా బ్లేజర్ ఎట్టా? నాదేమ్మే
దానికి సంబంధం
అంతే.
ఇంతేనా? ఇంకొక యాభై రూపాయలు ఇవ్వాలి అంతే.
యాభై రూపాయలు వల్ల సరే ఇస్తాను. వెయ్యి రూపాయలు ఇచ్చినారు మళ్ళీ ద్వారా
మళ్ళీ టికెట్ తీసుకున్నా
అయిపోయింది. టికెట్లు టికెట్లు అంటే తీసుకున్నా.
ఇరవై ఒకటి ఇంకా ఓ పాప వద్దులే కానీ వీళ్ళకి ఇరవై ఒకటి.
ఇరవై చేసుకోండి, ఇంత దూరం నుంచి వచ్చినాము.
ఆ పాపని ఇంకా ఫ్రీగానే పంపించామన్నా మీరు వద్దు, మీకంటే ముందే
అవునా? డ్రైవర్ ఫ్రీ కదా, తెలిసిందా? డ్రైవర్ ఫ్రీ కదా.
డ్రైవర్ అట్లేం లేదన్నా, మనకేం ఆప్షన్ లేదన్నా.
ఎట్లప్ప వాళ్ళు ట్రావెల్ అది మనం పెంచుకొస్తారు
ట్రావెల్స్ కాదు అది.
పది మందికి చెప్తారు వాళ్ళు.
మీరు వాళ్ళతో తీసుకుంటే రేపు పొద్దున ఉజ్జీలన్నా
ట్వంటీ వన్ పీచే హమ్ అదిరోహం వీడు. వాల్మీకి కేవ్స్ ఉన్నాయన్న.
అంటే మనకు తెలియదు కదా.
అసలు నాకు
ఇల్లే ఏందో.
అది పెద్ద.
అది ఇవి కూడా ఎట్లా ఏర్పడినాయి ఒకసారి ఆలోచించండి.
అసలు మామూలుగా న్యాచురల్ గా కట్ట కట్టాలంటేనే ఎంత ఇదవుతుంది.
బ్రో ఎవరు బ్రో పైనుంచి ఏం చేస్తారు? బ్రో పైన ఎవడో ఏం చేస్తాడు? బా ఏంది బ్రో ఇవి చినుకులు గాల్లోనే కలిసిపోతున్నాయి. కోతి ఇచ్చలు వచ్చింది మళ్ళా. అవు బా తేనె.
అదో ఆడోటి ఆడోటి ఇద్దో.
వా నీ దాంట్లో తిల్ల, నా దాంట్లో తిల్ల. తేనెలు చూడు ఎట్టుండే. ఆ గుట్లు అంటే దిగిపోలే. బా
బా బావ ఎక్కడ పోలేక్క కాదు బావ నేను తిరుగుతుంటే ఎక్కడ పోలే. బావ ఎక్కడ పోలే
అంత జంట జంట పక్షులు.
అంటే లోపలికి ఉందా అది అట్లే అది ఎండింగా
ఇద్దో అంతేగా సిట్టింగ్.
ఏంది లోపల? వాళ్ళకి సిస్టమ్ చేసినారైనా బుగ్గలు ఉన్నాయి సార్.
ఇటు ప్రభావం మీ మీద తగిన చర్యలు తీసుకుంటుంది.
పనిగా జాకెట్ తెచ్చుకొని ఛార్జీ పెట్టకట్టుకునేది.
కెమెరామ్యాన్ సరిగ్గా లేడు.
సమ్ము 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 is not మాట్లాడింగ్.
లోపల పోతాను
బిగ్ బాస్ హౌస్ లోకి పోయినట్టుంది చూడు బ్యాగు.
ఏం చేసినారు కాక.
వ్యూ చూడు ఎట్టుందో
ఏ కింద పడతావారండి. ఆ షూటింగ్ ప్లేస్ బాగుంది చూడు.
ఇప్పుడు అసలు. బె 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 ఏందన్నా ఇది?
ఇప్పుడు ఉందిరాబ్బా.
ఏందన్నా షూటింగ్ పైనుంచి బ్రహ్మాండంగా తీసుకోవచ్చు.
ఏ పెద్ద దూరం లేదు కదా.
అంతేనా? ఎవరు బాను? గోవిందా గోవిందా.
ఇక్కడ ఏందో ఉందంట.
ఊడలు బ్రో, ఇది దాంట్లో వినాయకునికి దేనికి ఎతకొచ్చినట్టున్నారు ఇవి సెటప్. ఊడలు
ఓయ్ పెద్ద పిల్లలు బూట్ చేసి కట్టపోతావు.
ఏడున్నాయి?
చూడు ఎంతలా ఉన్నాయో పెద్ద పిల్లలు. రే రే ఎలిసా ఆడ వద్దు
ఏడా లేవు.
ఈ ఊర్లో ఎట్లున్నారులే.
ఏం కాదు వదిన, గసపడి వరగలదు.
మామ అవన్నీ వచ్చి నాకు రావు చూడాలి. అంతే కొండపైకి ఎక్కచ్చేమో ఇట్లే.
పడి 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 సొర పడి పోనీళ్ళు అడిగి పోలేరు.
కోతులు ఉన్నాయి. కోతి బావని పడి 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 వేచే.
అంటే మొత్తం జనకు ఇంట్రెస్టింగ్.
యాభై రూపాయలు గోవిందా పోయా మోసం అంతే. యాభై రూపాయలు గోవిందా, యాభై రూపాయలు బాయరా. The end. ఇప్ప ఏది బిల్లా స్వర్ణ గృహమా? దీనికంటే వాల్మీకి కేవ్స్ ఇంకా ఎక్కువ ఉండు.
మా పాప దప్పని ఎక్కారు మళ్ళీ వాల్మీకి కేవ్స్ కూడా.
మళ్ళా అడివాళ్ళ బనగానపల్లికి.
ఇప్పుడు ఎట్లా బనగానపల్లి పోయినా పోయేది.
స్వామి ఏందో అరుంధతి కోట అంటే చూద్దాం పని ఫస్ట్.
నవాబుల బంగ్లా అది, అరుంధతి కోట కాదు. సెటప్.
మరి ఇప్పుడు అడగాల నెక్స్ట్ స్వామి, నెక్స్ట్ ప్లేస్ మంచిగా చెప్పండి. బయలుదేరి
మిగిలిపోయిన చిత్రాన్ని అంటాను అంతే.
ఇంతేనా శ్రావణ? ఇంతే బెలూన్ కేసులు లోపల దూరి నేను బయట చూసుకుంటూ వస్తాను.
ఆ పక్క ఏం చేయలేవా? ఏంది ఏంది లేదు, డొల్లా డొల్లా ఏం లేదు.
జస్ట్ ఆ రోజుమే నా నాలుగు అడుగులే బాగుంది అంటే.
యాభై రూపాయలవే పాయరా, యాభై రూపాయలు.
డబ్బులు ఏంటి పోయ్ మాకు టోకన్లకు.
నూట యాభై కదా ఇస్తాంలే, నూట యాభై నూట ముప్పై.
ఎవరు పత్తలుగా వచ్చిండేది? బిల్లా స్వర్ణ ఏంది స్వర్ణ గృహలా?
నేనా ప్రవేశం ఇస్తాను.
బిల్వ స్వర్గం
బిల్వ స్వర్గం అంట.
ఆస్వాదించలేదురా మీరు, ఇంకా ఆడ ఉందని పోతున్నారు. ఉండేదంతా ఆడే ఉంది. అది ఆస్వాదించుకోకుండా వచ్చి మాట్లాడుతున్నారు మీరు.
లొట్టుతో కొడతా.
ఆ, అదంతా ఆస్వాదించుకోకుండా ఏ వీడొచ్చి లేదా ఇక లేదా
వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చిండే దీన్ని చూసేకే.
ఆ బెంగళూరు జర్నీ ఏమో కానీ ఈ బొల్ల జర్నీ నా జీవితంలో మర్చిపోలేను నేను ఇది.
నవీన్ కుమారుడు ఇక్కడ
ఇక్కడ నూట పది కిలోమీటర్లు దీన్ని చూసేకేనా వచ్చిండేది?
చూసినారు కదా, ఇంకా ఎక్కడ బండి ఎవరికి ఏం చేస్తారు ఇదేమి.
ఊరికే టైం వేస్ట్ పని మళ్ళీ పని ఇసండి.
పా పాంపల్లి ఏంటి.